ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. అనంతపురం జిల్లాలోని కూరుగుంట గురుకుల కాలేజీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని అక్షయ్ బ్రెయిన్ స్ట్రోక్తో తిరుపతి సిమ్స్ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతుంది. విషయం తెలుసుకున్న మంత్రి స్వామి సోమవారం విజయవాడలోని సచివాలయం వద్ద నుంచి వీడియో కాల్లో విద్యార్థిని తల్లిదండ్రులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. విద్యార్థినికి మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు మంత్రి స్వామి సూచించారు.
ఇవన్నీ నొప్పిస్తున్నాయి.
అవి తగ్గి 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 తగ్గిపోతావులే అమ్మా. నా అదృష్టం అంటే బాగాలేకపోయినా టైంకి తీసుకొచ్చారు, మీ అందరం మాట్లాడాము, మీకు ఆపరేషన్ చేశారు. అవన్నీ తగ్గిపోతాయిలే అమ్మా. పక్కన మీ అమ్మగారా? సరే, ధైర్యం చెప్పండి అండి. ఆ రోజు కూడా మీరు ఆలోచన చేసే కొద్దిగా అటు ఇటు ఆలోచించుకుని లేట్ అయిందా? అబ్బా, మా అదృష్టం. నమస్తే అమ్మా. కాస్త అదృష్టం ఆపరేషన్ ద్వారా పెట్టి బాగుందా? ఆలోచన చేస్తే మన ఇబ్బంది పడేవాళ్ళమే. సర్లే, ఒకసారి అమ్మాయి.